తెలంగాణలో మెజార్టీ స్థానాల్లో విజయం సాధిస్తామని కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి ధీమా వ్యక్తం చేశారు. లోక్సభ ఎన్నికల్లో బీజేపీ సొంతంగా మూడు వందల డెబ్బైకి పైగా సీట్లు గెలుస్తుందన్నారు. అభివృద్ధి భారతానికి మోడీ గ్యారంటీ పోస్టర్ను కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి ఆవిష్కరించారు. మేనిఫెస్టో కోసం ప్రజల నుంచి సలహాలు, సూచనలు తీసుకుంటామన్నారు. తెలంగాణ చేపట్టిన విజయ సంకల్ప యాత్ర విజయవంతంగా కొనసాగుతుందన్నారు.
భారత్ మాతాకి. చేతులు ఉన్న వాళ్ళు అందరు ఎత్తాలి, రెండు ఉంటే రెండు ఎత్తాలి, ఒకటి ఉంటే ఒకటే ఎత్తండి. భారత్ మాతాకి, భారత్ మాతాకి జై శ్రీరామ్, జై శ్రీరామ్. సియావర్ రామచంద్ర మహారాజ్ కి, రామ లక్ష్మణ్ జానకి. నరేంద్ర మోడీ గారి నాయకత్వం, భారతీయ జనతా పార్టీ, కమలం పువ్వు గుర్తుకే, కమలం పువ్వు గుర్తుకే. అటువంటి అధ్యక్షులు గౌతమ్ రావు గారు, శ్యామ్ సుందర్ గౌడ్ గారు, మాజీ మంత్రివర్యులు ఈటల రాజేందర్ గారు, కామారెడ్డిలో ఈనాటి ముఖ్యమంత్రి అయినటువంటి రేవంత్ రెడ్డిని, ఫామ్ హౌస్ లో ఉన్నటువంటి మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్ ను ఓడించి జైంట్ కిల్లర్ గా ఈరోజు మన ముందు నిలబడ్డటువంటి వెంకటరమణారెడ్డి గారు, నిజామాబాద్ ఆర్మూర్ నుంచి శాసనసభ్యుడు ఎమ్మెల్యేగా గెలిచినటువంటి పైడి రాకేష్ రెడ్డి గారు, మాజీ పార్లమెంట్ సభ్యులు కొండ విశ్వేశ్వర రెడ్డి గారు, మాజీ మంత్రివర్యులు ఇటీవలనే అంబర్పేట నుంచి భారతీయ జనతా పార్టీ అభ్యర్థిగా పోటీ చేసినటువంటి కృష్ణ యాదవ్ గారు, మన పక్కనున్నటువంటి ఉప్పల్ నుంచి ఎమ్మెల్యేగా గెలిచి ఇటీవలనే మళ్లీ పోటీ చేసినటువంటి ఎన్విఎస్ఎస్ ప్రభాకర్ గారు, మాజీ శాసనసభ్యురాలు ఫైర్ బ్రాండ్ బడిగే శోభ గారు, మాజీ శాసనసభ్యులు బీజేపీ రాష్ట్ర కార్యదర్శి రఘునందన్ రావు గారు, మాజీ శాసనసభ్యులు ఖైరతాబాద్ బీజేపీ రాష్ట్ర శాఖ ఉపాధ్యక్షులు పెద్దలు చింతల రామచంద్రెడ్డి గారు, ఈ యొక్క యాత్రకు కోఆర్డినేటర్స్ గా పనిచేసినటువంటి భరత్ గౌడ్ గారు, పాపే ప్రదీప్ రావు గారు, అదేవిధంగా మన ఇన్ఛార్జ్ అయినటువంటి వీరెల్లి చంద్రశేఖర్ గారు, రాజశేఖర్ గారు, ప్రకాష్ రెడ్డి గారు, శ్రీనివాస్ గారు, పాపారావు గారు, కృష్ణగౌడ్ గారు, అంజన్ కుమార్ గౌడ్ గారు, ఆనంద్ గౌడ్ గారు, ఓబీసీ మోర్చా రాష్ట్ర అధ్యక్షులు, మన కార్పొరేటర్స్ అయినటువంటి నల్లకుంట అమృత గారు, కాచిగూడ నుంచి ఉమా రమేష్ యాదవ్ గారు, మోండా నుంచి కొంతం దీపిక గారు, ఎల్బీ నగర్ నుంచి కార్పొరేటర్ నరసింహారెడ్డి గారు, అదేవిధంగా సారంగపాణి గారు, బండారు విజయలక్ష్మి గారు, శ్రీవర్ధన్ గారు, చాడా శ్రీనివాసరెడ్డి గారు, కట్టా సుధాకర్ గారు, విజయలక్ష్మి గారు, గీతామూర్తి గారు, మాజీ మహిళా మోర్చా రాష్ట్ర అధ్యక్షురాలు రామకృష్ణ గారు, శ్రీ గణేష్ గారు, వీరేందర్ బాబు గారు, అదేవిధంగా మౌనిక గారు, ఎర్రల్ల.